తాంజీరో అకాజా ఫైట్ అయితే చాలా బాగుందన్న.
అకాజాది ఫ్లాష్ బ్యాక్ స్టోరీ ఎలా అనిపి ఎమోషనల్ గా
చాలా ఎమోషనల్గా బాగా కూడా ఉంది.
అంటే మూగన్ ట్రైన్ నుంచి దీనికి సింక్ ఇచ్చారు, బ్యాటిల్ అకాజా అక్కడ నుంచి ఇక్కడ సింక్ ఉంది కదా, ఎలా అనిపించింది?
ఆ, చాలా బాగుంది. ఆ, బాగుంది చాలా.
మూజాన్ని ఫైట్ దొరికిరంటారా?
ఆ, కానీ ఇంకా డోమా ఫైట్ చాలా తక్కువ అయి సరే పోవాలన్న నేను.
ఓవరాల్ గా ఫైట్ సీన్స్ ఏవి బాగా, మూడు ఫైట్ సీన్స్ ఉన్నాయి కదా డీమన్స్ తో పాటు, మూడిట్లో ఏది బాగా అనిపించింది?
ఆ. నాకైతే తాంజీరో ఇంకా అకాజాది ఎక్కువ మంచిగా.
వాళ్ళిద్దరు ఫైట్ బాగా అనిపించింది. మిగతాది ఇంకొక డీమన్ ఉండే అప్పర్ అప్పర్ టూ, అతని డీమన్ ఎట్లా ఉండే?
ఆ. నాకైతే ఇదే ఎక్కువ నచ్చింది అన్న.
తంజీరో ఒకటి ఎక్కువ.
ఆ.
రెండు సినిమాలకి మనం ఎంత ఇచ్చినా తక్కువనే అనిపించింది. క్లైమాక్స్ అయితే ఇంక చెప్పవసరం లేదు, దేవుడి మీద తీసుకున్నటువంటి స్టోరీ కాబట్టి, అసలు గ్రంథాలు శాసనాల మీద తీసుకున్న స్టోరీ కాబట్టి ఎక్కడ కూడా బోర్ అయితే కొట్టలేదు అనిపించింది. కానీ ఏదైనా మిస్టేక్ అనిపించింది అంటే సాంగ్స్ కొన్ని మిస్టేక్ అనిపించాయి. మనకి ప్రస్తుతానికి అయితే కనుక ఇప్పుడున్న తరుణంలో చూడాల్సిన సినిమా ఇది. ఇంకా మనోజ్ గారు అయితే ఇంకా చెప్పవసరం లేండి, చాలా గట్టిగా యాక్ట్ చేయరు. ఏ సినిమాలో కూడా ఈ మాత్రం పర్ఫార్మెన్స్ అయితే మనోజ్ గారు చూపించలేదు. మనోజ్ గారు ఇలాంటి క్యారెక్టర్లు తీసుకుంటే ఒక మంచి ఫ్యూచర్ ఉంటుందని చెప్పి నా అభిప్రాయం. హీరో తేజ అయితే కనుక మనం చెప్పుకుంటే హనుమాన్ సినిమాలో ఎంత అయిపోయింది ఇచ్చాడో ఈ సినిమా కూడా అంత అయిపోయింది. లాస్ట్ క్లైమాక్స్ కోసం ఒక వెయ్యి రూపాయలు ఖర్చు పెట్టడం తక్కువే, ఆ రేంజ్లో అయితే సినిమా కనపడితే ప్రతి ఒక్కరికి నచ్చుతుంది. ఎందుకంటే పురాణాల మీద తీసుకున్న స్టోరీ, గ్రంథాల మీద స్టోరీ కాబట్టి అందరికీ నచ్చే మెచ్చే సినిమా ఇది. రెగ్యులర్ మూవీ వన్ టైం watchable అయితే కాదు, ప్రతి ఒక్కరు చూడండి, అందరికీ నచ్చే సినిమా కాబట్టి అవుట్ ఆఫ్ ఫైవ్ Rating చూసుకుంటే టూ పాయింట్ ఫైవ్ నుంచి త్రీ వరకు అయితే ఇవ్వచ్చు. ప్రతి ఒక్కరు చూడండి. Mirai సినిమా ఒక మిరాకిలే జరిగింది నిజంగా. Thank you so much.
Demon Slayer first show क्या चल रहा है इधर? हाँ, एनिमेशन तो एक नेक्स्ट लेवल, कुछ बोल भी नहीं सकते इधर। कितना कैसा था रे, वो था मस्त था पूरा।
खतरनाक भयानक था।
आकाजा का बहुत क्या बोलते हैं उसका बॉडी मसल्स पूरा पहले से शो वो मुगन ट्रेन से बहुत मस्त था। एनिमेशन तो बहुत अच्छा था।
अच्छा अच्छा ठीक है।
అన్న Mirai అనే సినిమాలు చూడడానికని వచ్చానన్న. ఏంటంటే ఆఫ్టర్ హనుమాన్ సినిమా తర్వాత ఎలా ఉంటుందా అని చెప్పేసి భారీ ఎక్స్పెక్టేషన్స్తో వచ్చిన. నిజంగా Mirai సినిమా అని అంటే ఇది ఒక పాన్ ఇండియా సినిమా అని అంటున్నాం, కానీ ఇది ఒక పాన్ వరల్డ్ సినిమా అన్న. యావత్ భారతదేశం మొత్తం గర్వించదగ్గ సినిమా ఇది. ప్రతి ఒక్కళ్ళు మన తెలుగు ప్రేక్షకులు కావచ్చు, మన యావత్ భారతదేశం మొత్తం ప్రతి ఒక్కళ్ళు చూడాల్సిన సినిమా, చూడదగ్గ సినిమా అన్న ఇది. నిజంగా teja sajja గారి యాక్టింగ్ పర్ఫార్మెన్స్ మామూలుగా లేదన్న, ఎక్సలెంట్ యాక్టింగ్ పర్ఫార్మెన్స్ అని చెప్పి చెప్పుకోవచ్చు. తొమ్మిదో గ్రంథ తొమ్మిదో గ్రంథం గురించి ప్రతి ఒక్కటి డీటెయిల్గా చూపించారని చెప్పి చెప్పుకోవచ్చు. నిజంగా బ్యాక్గ్రౌండ్ స్కోర్ విజువల్స్ పరంగా చూసుకున్నా, మదర్ సెంటిమెంటల్ పరంగా చూసుకున్నా, అండ్ లాస్ట్ క్లైమాక్స్ సీన్లో manchu Manoj గారికి అండ్ manchu Manoj గారికి teja sajja గారికి ఇద్దరికి మధ్యలో ఏంటంటే last climax fighting scene visuals అయితే నిజంగా అసలు మామూలుగా లేవు భయ్యా, ఫుల్లీ హైలైటెడ్ అని చెప్పి చెప్పుకోవచ్చు. అండ్ నిజం చెప్పాలంటే manchu Manoj గారు విలన్ రోల్ యాక్టింగ్ పర్ఫార్మెన్స్ అసలు తోపు లెవెల్ భయ్యా. అనుకున్నది ఒకటి ఏంటంటే అనుకున్న అంచనాలను మించిపోయే లెవెల్లో వితౌట్ manchu Manoj ఈ సినిమా లేదు భయ్యా. కానీ మూవీ మాత్రం ఓవరాల్గా ఒక బాహుబలి, ఒక కల్కి, ఒక ఈ మధ్య వచ్చే పాన్ ఇండియా సినిమాలలో ఇది కూడా ఒక one of the best biggest blockbuster hit cinema అని చెప్పేసి చెప్తా భయ్య. ఆ రేంజ్ విజువల్స్, నిజంగా గ్రాఫికల్స్, విఎఫ్ఎక్స్ హైలైట్స్ చాలా హైలైట్గా పెట్టారని చెప్పేసి చెప్పుకోవచ్చు. నిజంగా భారతదేశంలో ఉన్న లాస్ట్ క్లైమాక్స్ సీన్లో శ్రీరాముడి ఎంట్రీకి థియేటర్ మొత్తం అరుపులు కేకలతో మారుమోగిపోయి దద్దరిల్లిపోయింది భయ్య. ఆ రేంజ్ ఆఫ్ విజువల్స్ అసలు నేనైతే మామూలుగా పెట్టలేదు. ఎక్సలెంట్ ఎక్సలెంట్ అని చెప్పేసి చెప్తా భయ్య. నిజంగా ఓవరాల్గా మూవీ అయితే వన్ పర్సెంట్ కూడా ఎక్కడ డిసప్పాయింట్ అయితే అనిపించలేదు భయ్య. teja sajja గారి యాక్టింగ్ పర్ఫార్మెన్స్ పరంగా చూసుకున్నా, manchu Manoj గారి విలన్ రోల్ యాక్టింగ్ పర్ఫార్మెన్స్ చూసుకున్నా, ఎక్కడ చూసుకున్నా కూడా ఫుల్లీ హైలైటెడ్ సినిమా అని చెప్పేసి చెప్తా. నిజంగా teja sajja గారికి ఆఫ్టర్ హనుమాన్ సినిమా కంటే, హనుమాన్ సినిమా కాదు కానీ హనుమాన్ సినిమాకి మించిపోయే లెవెల్లో ఒక మంచి biggest strong strong comeback cinema అన్న ఈ సినిమా.
Mirai అంటే పురాణాల నేపథ్యంలో సాగే ఒక action adventure film. Teja Sajja గారి స్క్రిప్ట్ ఎంచుకోవడంలో వేరే లెవెల్. ఆయన కొత్త కొత్త డిఫరెంట్ స్క్రిప్ట్లు ఎంచుకొని ఆయన లెవెల్ ఎక్కడికో వెళ్ళిపోతుంది. ఇండియా వైజ్ ఎక్కడ చూసినా ఇప్పుడు teja sajja వినపడుతుంది. కాకినాడ వెళ్తే మనకు గుర్తొస్తుంది కాజా, భారతదేశం మొత్తం వినపడుతుంది ఇప్పుడు మన తేజ అన్నట్టు వేరే విధంగా ఉన్నాడు తేజ అయితే. ఇంకా వే మనం సెకండ్ బ్లాక్ స్వాడ్ గురించి చెప్పాలంటే manchu Manoj, మంచు ఫ్యామిలీ ఎక్కడున్నా కానీ మంచిగా ఉంటారని నాకు తెలుసు. కాబట్టి manchu Manoj ఫ్యాన్స్ వరకే చెప్తున్నా నేను, మామూలుగా లేదు మనోజ్ అన్న క్యారెక్టర్. బ్లాక్ స్క్వాడ్ అంటే ఉచ్చ పడిపోయింది ఎవరికైనా థియేటర్లో. ఆయన కొడుకు వచ్చాడని చెప్పండి. మంచు ఫ్యాన్స్కి ఒకటే చెప్తున్నా, ఎక్కడికి పోయినా మిమ్మల్ని మీ మీద ఈగ వాలిన manchu Manoj ఢిల్లీ తగలబెట్టేస్తాడు ఈ దెబ్బతోటి. బలరాం వేరే విధంగా ఉందన్న manchu Manoj అన్న క్యారెక్టర్ అయితే. మన హీరోయిన్ గారైతే వేరే లెవెల్. హీరోయిన్ కనపడ్డది ముగ్గురు, ఇద్దరు కాదు హీరోలు, manchu Manoj, teja sajja కాదు, మళ్ళీ మూడో హీరోయిన్ ఉంది ఎవరు అనుకుంటున్నారు, మన శ్రేయ. సినిమా మొత్తంలో హీరోయిన్ క్యారెక్టర్ ఆమె బాగా ఏం చేసింది అనమాట. తర్వాత వేరే లెవెల్లో ఉంది, చూడండి తప్పకుండా. రాముడి గురించి లాస్ట్ చూపెడతారు, అది చాలా హైలైట్. ఎండింగ్ లేదు, ఇంకో పార్ట్ ఉందనుకుంటే చూపెట్టలేదు లాస్ట్ కూడా. మనోజ్ అన్న చంపిన క్యారెక్టర్ అయితే లేదు, రాముడితో యుద్ధం ఉంటుంది అనుకుంటా తర్వాత. అడుగుతారా ఇంకా?
ప్రభాస్ ఎంట్రీ ఉందంట, నిజమేనా?
ప్రభాస్ ఎంట్రీ లేదు, శ్రీరాముడి ఎంట్రీ ఉంది.
ఓకే, మ్యూజిక్ అంటే మ్యూజిక్ ఎలా నచ్చింది మీకు, ఎలా అనిపించింది?
మ్యూజిక్ అయితే బీజిఎం వేరే లెవెల్లో ఉంది. ఇది మొత్తం ఒక పురాణాల నేపథ్యంలో సాగే స్టోరీ అన్నమాట, వేరే లెవెల్లో ఉంది సినిమా అయితే, అందరూ చూడాలి.
ఏ హీరో యాక్టింగ్ బాగుంది దీంట్లో? మనోజ్ గారిదా?
మనోజ్ గారు వచ్చినప్పుడల్లా బీజిఎం వేరే లెవెల్. teja sajja గారి యాక్టింగ్ కూడా బాగుంది. ఆయన ఎంచుకునే స్టోరీలు వేరే లెవెల్ అనమాట, బాగున్నాయి.
మీరు ఫైనల్గా ఈ మూవీకి రేట్ ఇచ్చే Rating ఎంత?
Rating ఫైవ్కి ఫోర్ పాయింట్ ఎయిట్ ఇవ్వచ్చు, బాగుంది.
డిమాన్ స్లేయర్
ఎలా అనిపించింది మీకు?
క్రేజీ, చాలా బాగుంది. నాన్ యానిమే ఫ్యాన్స్కి కూడా బాగా నచ్చుతుంది. అండ్ Mirai కూడా, Mirai యా గ్రాఫిక్స్ అన్నీ అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అంత బాగుంటుందని. ఇంకా his the hero script selection ఇంకా అమేజింగ్.
కానీ మనోజ్ గారి యాక్టింగ్ బాగుందా, teja sajja గారి యాక్టింగ్ ఎలా?
ఫ్యాన్స్ ఫీల్ అవుతారేమో.
పర్లేదు, మీ ఒపీనియన్ చెప్పండి, ఎలా అనిపించింది మీకు?
ఎవరి క్యారెక్టర్ లో వాళ్ళు they were good అనమాట. No judging kind of, but ఎవరి క్యారెక్టర్ లో they were good.
కానీ బ్యాక్గ్రౌండ్ స్కోర్ అవన్నీ కొంచెం ఎలా అనిపించింది?
యా, గుడ్. ఇంకొంచెం ఇంకొంచెం ఓకే. గ్రాఫిక్ ఆదిపురుష్ కన్నా కొంచెం బెటరే కాబట్టి, ఆదిపురుష్ కన్నా చాలా బెటర్ కాబట్టి it's happy to hear.
Overall గా ఎలా అనిపించింది మీకు?
చాలా బాగుంది, చూడొచ్చు, వాచబుల్.
మనోజ్ కమ్బ్యాక్ మూవీ అనుకోవచ్చా ఇది?
యా.
మనోజ్ కమ్బ్యాక్ మూవీ
అనుకోవచ్చు, అను- అనుకోవచ్చు.
మనోజ్ విలన్ గా బాగా సెట్ అయ్యారా, హీరో గానే సెట్ అవుతారా బాగా?
మోస్ట్లీ విలన్ గా సెట్ అయ్యారు బాగా.
విలన్ గానే బాగా సెట్ అయ్యారా? అంటే ఇంకా విలన్ క్యారెక్టర్ చేసుకుంటే బెస్ట్.
చాలా బాగుంటది ఇంకా.
చాలా బాగుంటుందా? ఓవరాల్ గా ఎలా, ఓవరాల్ గా ఏం చెప్తారు మూవీ గురించి?
ఓవరాల్ గా మస్ట్ Watch. యా.
మనోజ్ గారి యాక్టింగ్ కానివ్వండి, teja sajja గారి యాక్టింగ్ కానీ ఎలా అనిపించింది?
చాలా బాగుంది. మనోజ్ అండ్ తేజ మాత్రమే కాదు, every other actor have given their good. చాలా బెటర్ ఇచ్చారు. And I like the movie regarding the story and also execution is good. ఇంకా బెటర్ సీజీఐ, ఇంకా బెటర్ గ్రాఫిక్స్ చేస్తుంటే బాగుండేది. అంటే నా expectations, I don't know about other people, but yeah, they they their better job, yeah.
కానీ
Yes yes it will. చాలా బాగుంది.
మూవీలో ప్రభాస్ గారి ఎంట్రీ ఉంది అనేసి అంటున్నారు కదా, అది?
No no it's a myth. No, it's not.
Main villain కింద రానా గారి గురించి పోస్ట్ వైరల్ అవుతుంది, నిజమేనంటారు అది?
అది మీరు లాస్ట్లో చూడాలి. You have to wait for the hint. మళ్ళీ నెక్స్ట్ మూవీకి they gave a hint అనమాట. సో it's like
expectation పెట్టారు.
ఎస్, ఇట్లా సీక్వెల్ వస్తుంది. It's like Telugu version of Marvel, I say Avengers, Marvel, ఇట్లా ఇట్లా ట్రై చేస్తున్నారు మన వాళ్ళు. So we have to support.
Manchu Manoj villain character ఎలా ఉందన్న?
చాలా బాగుందండి. The acting వరకు అయితే he did his good job.
Manchu Manoj ఇది కంబ్యాక్ ఫిల్మ్ అవుతుంటారా? విలన్ క్యారెక్టర్ ఇప్పటి నుంచి అవకాశాలు దక్కుతాయంటారా?
Yes, it's a comeback నా వరకు అయితే నాకు.
అరవై కోట్ల బడ్జెట్ లో సినిమా తీశారు కదా, ఎలా ఉంటుంది అంటారు ఫస్ట్ డే కానీ ఓవరాల్ గా కలెక్షన్?
సిక్స్టీ క్రోర్స్కి what they have given is good, very good presentation, మంచి అవుట్పుట్ ఇది. ఇంకా బెటర్ బడ్జెట్ ఇవ్వాలి ఇలాంటి డైరెక్షన్ చేసే వాళ్ళకి. ఇంకా మనం బెటర్గా హెల్ప్ చేస్తే they will give a better output. ఉన్న దాంట్లో ఇంత బాగా చేయగలిగారంటే ఇంకా if we support them ఇంకా బాగా ఇస్తారు.
కార్తిక్ ఘట్టమనేని డైరెక్షన్ లో స్క్రీన్ ప్లే డైరెక్షన్ ఎలా ఉందంటారు?
గుడ్. దాని గురించి I don't want to tell, ఎందుకంటే నాకు తెలీదు. I don't want go into.
Overall గా Mirai గురించి ఏం చెప్తారు?
Everyone has to watch the film at least once. It's it's worth watching.
చాలా బాగుంది.
యా, మనోజ్ గారి యాక్టింగ్ కానివ్వండి అదంతా.
మనోజ్ మనోజ్ గారి యాక్టింగ్ చాలా బాగుంది. తేజ గారి యాక్టింగ్ కూడా చాలా బాగుంది.
బ్యాక్గ్రౌండ్ స్కోర్స్ అవన్నీ చాలా.
మీకేం నచ్చింది?
చాలా బాగుందండి, నాకు నచ్చింది. స్టోరీ బాగుంది. యాక్చువల్లీ ఇంకా పార్ట్స్గా తీస్తే ఇంకా బాగుంటుంది అనిపించింది. బట్ అంతా ఒక్క దాంట్లోనే క్లోజ్ చేయడం అంత అనిపించలేదు. బట్ డివోషనల్గా బాగుంది, గూస్ బంప్ సీన్ ఉన్నాయి, మస్ట్ Watch. పిల్లలకైతే చాలా బాగుంటుంది.
అంటే సినిమాలో రానా ఉన్నారని చెప్పి విలన్ క్యారెక్టర్ గురించి రోల్ వైరల్ అవుతుంది, ఏం చెప్తారు మీరు?
ఆ, నాకు తెలీదు, నేను రానని చూడలేదు. I mean నాకు తెలీదు దాని గురించి.
వైపు ఉందా సాంగ్ తీసేశారనేసి అంటున్నారు కదా, అది ఉందా?
వైబ్ ఉంది సాంగ్ అయితే ఇప్పుడైతే ప్లే చేయలేరు యాక్చువల్లీ. యా, అండ్ అది ప్లే చేసినా లైక్ ఇది కొంచెం డివోషనల్గా అలా వెళ్తుంది కదా, so I think it will break that vibe and all.
Animation అదంతా చెడగొట్టేశారు, చాలా గలీజ్గా తీశారు అనేసి అంటున్నారు.
అలా ఏం లేదు, ఫైటింగ్ సీక్వెన్సెస్లో యానిమేషన్ నచ్చింది నాకు చాలా. కొన్ని కొన్ని సీన్స్లో ఇంకొంచెం ఇంప్రూవ్ చేయొచ్చు అనిపించింది. బట్ బడ్జెట్లో వాళ్ళు ఎంత తీస్తే అంత. బట్ మోస్ట్ ఇంపార్టెంట్ స్టోరీ చాలా బాగుంది. అండ్ మన ఇతిహాసాస్ అవన్నీ గుర్తు చేయడం చాలా బాగుంది. అండ్
తేజ సజ్జాకి హ్యాట్రిక్ ఫిల్మ్ అంటారు ఇది? తేజ సజ్జాకి
I think it should be అండి, I think it should be.
Manoj comeback movie అనుకోవచ్చా?
యా, మనోజ్ గారికి అయితే కంబ్యాక్ బాగా
మనోజ్ గారు హీరోగా బాగా బాగున్నా బాగున్నారా విలన్ గానే?
నాకైతే విలన్ గా నచ్చారు. I mean కొత్తగా చాలా త- చాలా రోజుల తర్వాత బ్యాక్ వచ్చారు కాబట్టి ఆ, నాకు విలన్ గా కూడా నచ్చారు. The swag and attitude and
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.